సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki Darbha Lakshmi Annapurna స్వాగతం. ఈరోజు మీకు నేను ఒక కవితని చదివి వినిపించబోతున్నాను. ఆ కవిత శీర్షిక ఉత్తరమా నీ చిరునామా ఎక్కడ. ఉత్తరం అన్న మాట కనుమరుగైన ప్రస్తుత సందర్భంలో ఉత్తరం మీద నాకున్న ఆపేక్షనంతా అందరికీ చెప్పుకోవాలనిపించింది. మరి అది ప్రాసతో కూడిన కవితా రూపంలో. సరదాగా చేసిన ప్రాస మాత్రమేనండోయ్ మిత్రులారా, ఛందస్సుతో మాత్రం కాదు సుమా. ఈ కవితలో ఉత్తరం మనతో మాట్లాడుతుందన్నమాట. ఉత్తరమా నీ చిరునామా ఎక్కడ ఇప్పుడు అని బిత్తరపోతూ నన్ను ప్రశ్నించకు నేస్తమా. చిత్తమున నా గురించిన జ్ఞాపకాలు ఎన్నెన్నో, మెత్తగా ఎన్నో చిరునామాలని మోసుకువచ్చిన నాకే ఇత్తరువున చిరునామా లేకుండా పోయిందని బిత్తరపోకు. మొత్తముగా నన్ను కాదనగల సాహసం చేయగలవారు ఎవ్వరు చెప్పు? కొత్తగా టెలిఫోన్లు వచ్చి చిత్తుగా నా ఉనికిని శిశిరం చేద్దామని చూసినా గమ్మత్తుగా నా జీవితంలో వసంతం రాక ఆగిపోలేదు. గుత్తేదారుగా ఒకప్పుడు మీ చిత్తముల్ని నేను అలరించలేదా? అత్తరువులై గుబాళించే నాలోని ఆత్మీయపు సౌరభాలని చిత్తము నిండుగా ఆస్వాదించలేకపోతున్నాం అని అత్యయమవని హృదయం ఎక్కడైనా మిగిలి ఉందా చెప్పు? ముత్తెపు రాసుల మెరుపుల ఆ గగుర్పాటు చాలు నాకు, అదే వసంతం. ఎత్తరువుగా ఎదిగిన నాగరికత మనిషిని ప్రభావితం చేయటం సహజం. వేగం జీవన సరళిలో అంతర్భాగం. వేగుచుక్క పొడవకముందే ఒకప్పుడు వార్తను తెచ్చిన పావురాన్ని కాదని వారాన్నిదంత హృదయంతో మీరు నాకు వాకిళ్ళు తెరవలేదు, వాత్సల్యంతో నాకు బ్రహ్మరథాలు పట్టలేదు. మహారాజునై నేను రాజ్యాలేలిన కాలం ఎంతో ఉంది. మీ మనసున నిలిపిన మమతలే మయూఖములై నన్ను ప్రకాశింపజేశాయి. మరి మరొక్క మాట చెప్పనా? మరువపు సుగంధాలని మోసుకువచ్చే ప్రేమలేఖకి మేలిమి సొగసులు అద్దే మాంత్రికురాలను నేనే. మనసుని మధించే రచయిత మాటలు మరెన్నో మనస్సులకి వ్రాసే ఉత్తరం కాదు. మరందుకే చెబుతాను, మనస్సు లోతుల్లోని మాటలకి మరెప్పటికీ నేనే ఆలంబన అని.
అయినా పుంగవుడవైన కవివి నీవు, పీయూషము వంటి నీ హృదయం నా గురించి కలవరిస్తూ ఉంటే పూర్వజనైన నన్ను ఎవరు మరిచిపోగలరు చెప్పు? ప్రస్తుతంలో కన్నా అద్భుతమైన జ్ఞాపకంగా మిగలటంలో పసిడి గనులు పరిమళాలు వెదజల్లినట్టు కాదు. ప్రత్యామ్నాయం లేని మరో విషయం, పన్నీటి కొలనులో పసిడి పువ్వుల పురస్కృతమైన స్థానం నాకు అలాగే మిగిలి ఉంది తెలుసా? అదే శుభలేఖ. చందముగా చరవాణిలో చెప్పినా, ఇంపుగా ఈమెయిల్లో వర్తమానం పంపినా, చందన హరిద్ర గుబాళింపులతో డెందము ఉప్పొంగే ఆహ్వానం విందుల ఆరగింపుల ఊరింతలతో నేనే పలకాలి. అందుకే చెబుతాను ఆనందంగా చిందులు వేస్తూ నా చిరునామా శుభలేఖ అని. ఇదండి కవిత. ఆఖరికి ఏమందో చూసారా ఉత్తరం? ఎంత టెక్నాలజీ అయినా రాని, ఎంత కమ్యూనికేషన్లో ఎంత డెవలప్మెంట్ అయినా రాని, కానీ శుభలేఖకి మాత్రం ప్రత్యామ్నాయం లేదు. నేనే మీ పలానా వాళ్ళ పెళ్లి జరుగుతోందని ఉత్తర రూపంలో శుభలేఖ రూపంలో మీ ఇంటికి నేనే వస్తాను అని ఉత్తరం చూడండి, తన మనస్సుని ఎలా సమాధానపరుచుకుని పాజిటివ్ దృక్పథంతో ఎంత చక్కగా చెప్పిందో కదా. మరి అది కూడా సత్యమే కదా. ఎన్ని వచ్చినా కూడా శుభలేఖ అనే దాన్ని మాత్రం మనం పక్కకి పెట్టలేం. అలాగే పేపర్ మీద ముద్రించాలి, పోస్ట్ ఆఫీస్లో మనం ఇచ్చి పోస్ట్ చేసుకోవాలి. ఇది మాత్రం ఆ ఉత్తరం చెప్పినట్టుగా ఎంత సత్యం కదా. మరి ఈ కవితని విన్న మీకు ఎలా అనిపించిందో నాకు మీ అభిప్రాయాలు చెప్పండి మరి.